గిరిజన పక్షపాతి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డిపై విమర్శలు సరికాదు. అవినీతిపై ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య. నెల్లూరు నగరం కార్పొరేషన్ కార్యాలయంలో సంచలనం కలిగించిన కార్పొరేషన్ కమిషనర్ల ఫోర్జరీ అంశానికి సంబంధించి అవినీతికి పాల్పడిన వారు తమ నిజాయితీని నిరూపించుకోవాల్సింది పోయి తాము గిరిజన జాతి అని చెప్పుకోవడం సరికాదని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే గిరిజన సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో గత ఒకటిన్నర నెలగా జరుగుతున్నటువంటి వ్యవహారానికి సంబంధించినటువంటి విషయాలను మీకందరికీ తెలియజేసేందుకోసమే ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్ సంతకాన్ని ఫోర్జరీ చేశారు అనేటువంటి విషయం మీద గత కొంతకాలంగా వివాదం నడుస్తూ ఉంది. ఈ వివాదానికి సంబంధించి మేము ఏదైతే గిరిజనుల పక్షాన గిరిజన గిరిజనులకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నాం, ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో జరిగినటువంటి సంఘటన, ఏదైతే కమిషనర్ సంతకాన్ని మేయర్ గారి భర్త ఫోర్జరీ చేశారని చెప్పి కమిషనర్ గారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అయితే మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో జరిగినటువంటి సంఘటన గిరిజన జాతికి సంబంధించినటువంటి సమస్య కాదు అనేటువంటి విషయాన్ని మేము స్పష్టంగా చెప్పదలిచాం. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అయ్యా నెల్లూరు కార్పొరేషన్లో ఏదైతే మేయర్ మన కమిషనర్ గారి సంతకాన్ని ఫోర్జరీ చేశారనేటువంటి కేసుకు సంబంధించి అందులో వాస్తవాలేంటి, ఏం జరిగింది, ప్రభుత్వ ఆదాయానికి ఎన్ని కోట్ల మేర గండి పడింది అనేది అధికారులు తేల్చాలి. నెంబర్ టూ, ఏదైతే దీంట్లో మేయర్ గారి భర్త, మేయర్ గారి ప్రమేయము ఉందా లేదా అనేటువంటి విషయాలను అటు మేయర్ గారు వారి భర్త నిరూపి నిరూపించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లా కాకుండా ఏదైతే ఒక గిరిజన అత్యధిక అన్ని విధాల వెనకబడినటువంటి గిరిజన మహిళను తీసుకొచ్చి ఏదైతే ఒక క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి మేయర్ స్థానంలో కూర్చోబెట్టినటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారే గిరిజన మహిళను ఇబ్బంది పెడతా ఉన్నారు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడడాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది గిరిజన మహిళను ఇబ్బంది పెట్టేటువంటి విషయం కాదు. అవినీతి జరిగింది, అవినీతి చేశారు, కమిషనర్ సంతకాన్ని ఫోర్జరీ చేశారని చెప్తా ఉన్నారు. అందుకని మీరు దీన్ని నిరూపించుకోకుండా ఇది గిరిజన జాతి సమస్యగా వక్రీకరించే ప్రయత్నం చేయడం అనేది సరైనది కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీకు అందరికీ తెలుసు, ఏదైతే అన్ని విధాలా వెనకబడినటువంటి యానాది మహిళను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు అప్పట్లో తీవ్రంగా ప్రయత్నించి ఒక మేయర్ స్థానంలో కూర్చోబెట్టి రాష్ట్రంలోనే యానాది జాతికి గుర్తింపు తెచ్చినటువంటి గిరిజన పక్షపాతి, గిరిజనకు సంబంధించినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు అందించేటువంటి వ్యక్తి రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అలాంటి వ్యక్తి మీద మీరు గిరిజన మహిళలను గిరిజనులు ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారని మాట్లాడటం కరెక్ట్ కాదు. ఏ రోజు కూడా వాళ్ళు గిరిజనులను ఇబ్బంది పెట్టలేదు. ఏ మేము ఏ రోజు వెళ్ళినా గిరిజనులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మాకు అండగా నిలిచారు తప్ప ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ మేయర్ గారికి కానీ మేయర్ గారి భర్తకు కానీ ఒకటే చెప్తా ఉన్నాం, మీరు అవినీతి చేశారా లేదో నిరూపించుకోమని చెప్తా ఉన్నాం. అలాగే అధికారులను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు దీన్ని రోజుల తరబడి నాంచవద్దు, నెలల తరబడి నాంచవద్దు, విచార అవినీతికి సంబంధించినటువంటి పూర్తిగా విచారణ జరపండి, బాధ్యులను తీసుకు బాధ్యులను తేలితే చర్యలు తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.